తదుపరి రాశి simha rashi. ఈ రాశిలో ఉండేవారి విద్యార్థులను కనుక చూసినట్టయితే కొత్త కొత్త ఆలోచనలతో, కొత్త కొత్త పద్ధతులతో మీరు ప్రయాణాన్ని ముందుకు సాగిస్తారు. అది హర్షించదగ్గ విషయము. తక్షణమే ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకండి. ఏ మీరు ఏది పని తలపెట్టినా అది సక్సెస్ అవుతుంది. కాకపోతే ఒకటి రెండు రోజులు అటు ఇటు అవుతుంది, కానీ ఎట్ లాస్ట్ మీరు సక్సెస్ సాధిస్తారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు ఈ సమయంలో వేసేసుకోండి. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక మీకు పని ఒత్తిడి పెరగడము, టార్గెట్స్ పెరగడము, మీ పై అధికారులు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసేటట్టుగాను, మీకు విసుగు కలిగించేటట్టుగాను, మీ యొక్క సహచరుల వల్ల మీకు ఇబ్బందులు కలిగే అవకాశం గోచరిస్తోంది. దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకోండి, సంయమనాన్ని పాటించండి. మరికొంతమందికి ఈ ఉద్యోగాలు నచ్చక, స్ట్రెస్ భరించలేక విరామం తీసుకునే అవకాశం, అంటే లాంగ్ బ్రేక్ అన్నమాట. ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో మీరు ఆ ఉద్యోగాన్ని మానేసే అవకాశము, ఆ అట్లాంటి పరిస్థితి ఇక్కడ గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, అందిపుచ్చుకునే ప్రయత్నం చేయండి. కానీ డాక్యుమెంటేషన్ విషయంలో మాత్రము జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళు ఏం రాశారు అనే అంశాన్ని జాగ్రత్తగా పరిశీలన చేసుకుని ఒక్కొక్కటి చదువుకుని, లేదా మీరు చదువుకో అవ్వలేని పరిస్థితుల్లో వేరే వాళ్లకు చూపించి మీకు నచ్చితేనే దాని మీద సంతకం పెట్టే ప్రయత్నం చేయండి. లేదు వాళ్ళు ఏదో మొహమాట పెట్టారో, టైం ఇవ్వలేదో, ఇలా కనుక చేసినట్టయితే మీరు పూర్తిగా నష్టపోయే అవకాశము, మీ సంస్థలు మూసుకునేటట్టుగాను మీరు కోర్టులకు వెళ్ళే పరిస్థితి గోచరిస్తోంది. డాక్యుమెంటేషన్ విషయంలో చాలా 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 జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు రావడము, ఒత్తిడి, స్ట్రెస్, ఆందోళన ఇలాంటివి గమనిస్తూ కనబడుతున్నాయి. దీంతో పాటుగా నిద్రలేని సమయం కూడా, అంటే నిద్ర సంబంధించినటువంటి రుగ్మతలు కూడా వచ్చే అవకాశం ఉంది. సమయానికి నిద్రపోయే ఇది పెట్టుకోండి. అయితే ఆ కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే మీరు ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా, దేనికి సంబంధించిందైనా సరే నిర్ణయాలు తీసుకోవాలంటే మీ యొక్క పెద్దల ఇంట్లో పెద్దలుంటే పెద్దల సలహా అడగండి. లేదు మీకు శ్రేయోభిలాషులు ఎవరైనా ఉంటే వారి సలహా మేరకు మాత్రమే డెసిషన్స్ తీసుకోండి. డెసిషన్ అంటేనే మార్చలేనిది. ఒకసారి తీసేసుకున్న తర్వాత మళ్ళా వెనక్కి వెళ్ళడం కాదు. కాబట్టి జాగ్రత్తలు తీసుకుని నిర్ణయాలు తీసుకోండి. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక మీరు మిత్రులను మీ మాట రూపంలో దూరం చేసుకునే పరిస్థితి ఇక్కడ కనబడుతోంది. మిత్రులే కాదు, పదవులు కూడా దూరమయ్యే అవకాశం కనబడుతోంది. మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. వాగ్దానాలు ఇచ్చినా, మాట్లాడినా, ప్రసంగాలు చేసినా జాగ్రత్తలు తీసుకుని చేయండి. అయితే ఆ ఈ రాశిలో ఉండే వారికి బుధుడు ఆ ఎక్కువగా ప్లానెట్ అంటే రూలింగ్ ప్లానెట్ కాబట్టి బుధుడు వాక్కు మీద చూపిస్తాడు కాబట్టి దాన్ని జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే తులసి మొక్కను నిత్యము పూజించే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు విద్యార్థులకు యథాశక్తి ఒకరికో ఇద్దరికో పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, పెన్సిళ్ళు కానీ దానంగా ఇచ్చుకోండి. దీంతో పాటు ఏంటంటే మీకు చెప్పదగిన మంత్రము ఓం బృహస్పతయే నమః. దీన్ని తొమ్మిది సార్లు ప్రతిరోజు తలుచుకోండి. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్ గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి, అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ మీ యొక్క పనితనం వల్ల కానీ, మీ యొక్క ఆ మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు ఆ వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక ఆ పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని పదకొండు సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్ గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి, అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ మీ యొక్క పనితనం వల్ల కానీ, మీ యొక్క ఆ మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు ఆ వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక ఆ పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని పదకొండు సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు.